ట్యాగ్ లైన్ తోటి ఉద్యమం అనేది వచ్చిందో అందులో ఉన్నటువంటి నియామకాలు ఇంతవరకు కూడా పూర్తి కాలేదు. ఈ నియామకాలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కూలిపోయింది. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం అనేది వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది. సరిగా హామీలు నెరవేర్చకపోవడం వల్ల, ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ప్రభుత్వం అనేటువంటిది కూలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి, పదమూడులో డిసెంబర్ వచ్చినటువంటి రేవంత్ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపలే దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. అది ఏ విధంగా భర్తీ చేస్తారో వాళ్ళు ఇంతవరకు మాకు హామీ ఇవ్వలేదు. ఎలక్షన్ ఉన్నాయని, ఎలక్షన్ మన ఎలక్షన్ ఉన్నాయని దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఇంతవరకు కూడా ఉద్యోగాల నియామకాల అర్థం కావడం లేదు. తక్షణమే ఈ యొక్క నోటిఫికేషన్ వెయ్యి పోస్టులు, గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, మిగతా జేసీ ఇరవై వేలు ఈ ప్రస్తుత తరుణంలో పెంచి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలి. హైదరాబాద్లో ఉన్నటువంటి వారికి హైదరాబాదు అది లోకల్ కాబట్టి అదేవిధంగా మన Group 1 రాసినటువంటి అభ్యర్థులకి వన్ is hundred ప్రకారం అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఈ Group 1 అటువంటి నోటిఫికేషన్ దాదాపు రెండు వేలు పన్నెండు ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చింది. మూడు సార్లు రెండు వేల పదమూడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు సార్లు జరిగింది. అందులో నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి డెబ్బై ఐదు మార్కులు కాబట్టి కొంచెం అవకాశం కల్పిస్తే మెరిట్లో ఎవరు మెరిటే వారే వస్తారు జాబ్కు. కాకపోతే అవకాశం ఇవ్వడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఒకటి గ్రూప్ టూ పోస్టులు దాదాపుగా చాలా ఉన్నాయని తెలిసింది. ప్రకారం రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఉన్నాయని తెలిసింది. రెండు ఉద్యోగాలు మీరు ఎప్పుడు భర్తీ చేస్తారు? కనీసం నిజామాబాద్ దగ్గరికి వచ్చి పిల్లలకి ఎందుకు మీరు మద్దతు, ఉద్యోగుల సమస్య పరిష్కరిస్తామని ఒక హామీ ఇచ్చాడు. మరి ఈరోజు మరి హామీని మీరు ఎందుకు మర్చిపోయారు? కలిసి తీన్మార్ మల్లన్న నేను నిరుద్యోగుల కోసం పోరాడుతానన్నాడు. మరి ఈరోజు ఆయన ఎక్కడ ఉన్నాడు? ఈ రియాస వీళ్ళంతా కూడా మరి ఎందుకు ఈనాడు నోరు ఇప్పటం లేదు? ప్రభుత్వం నింపుతానన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు మరి ఎప్పుడు నింపుతుంది? ఎందుకంటే దాదాపు ఏజ్ బార్ కొంతమంది అప్పులు చేసి, కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటికి కూడా పెళ్లి చేసుకోకుండా చాలా ఉన్నారు జాబ్ వస్తున్న ఆశతోటి. కాబట్టి వీళ్ళందరూ ఇన్ని రోజులు ఇక్కడ వెయిట్ చేస్తారు. మీరు ఇచ్చే నోటిఫికేషన్ తొందరగా ఇచ్చేసి Group 1, Group 2 పోస్టులు పెంచేసి ఇచ్చేస్తే వీళ్ళు నెక్స్ట్ ప్రిపరేషన్ కోసం ఉండరు. వీళ్ళు వస్తేనే వచ్చింది, రాకపోతేనే చూసుకుంటే ఉద్యోగాల విషయంలో ఆంధ్రోళ్ళు తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగులు మోసం చేసింది. మీరు కూడా అలా చేస్తే ధర్నే వేలాది మంది వచ్చినటువంటి మిత్రులందరూ కూడా వాళ్ళు మిమ్మల్ని ఏమీ ఊరుకోరు, ఊరుకోనియరు. రేపు వచ్చేటువంటి మీ యొక్క నిరుద్యోగుల పతాకం ఏందో చూపిస్తారు. ఉద్యోగం ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ఈనాడు రాజకీయంగా కూడా వాళ్ళు చూపించేసి సత్యం చాటుతారు. రాజకీయంగా రావాలి కూడా. కొడితే పోయి పోరాడితే పోయేది ఏం లేదు, భారత రాజ్యం వీరభుజం అన్నట్టు పోరాడితే వాళ్ళకే వస్తుంది. కాబట్టి మీకు మేము చేసేటటువంటి విన్నపం ఒకటే, మాకు కావాల్సినటువంటి ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మీ రాజపాలన మీరు చేసుకోండి. కానీ మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా మీరు ఆరు జరిగేటువంటి ఎలక్షన్లో ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యే, ఎంపీ పోతే ఎంపీ, ఖాళీ పోస్ట్ అప్పుడే నింపాలి. ఖాళీలని ఏళ్ళ కొద్దీ ప్రచారం చేస్తూ నిరుద్యోగులతో ఆడుకోవద్దు. నిరుద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోయి. కాబట్టి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులు తలుచుకొని కూలిపోయింది. నిరుద్యోగులు తలుచుకుంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ పీఠం అనేది పీఠం కదిలింది. దానికి గుర్తుపెట్టుకొని తెలంగాణ అంటే ఇచ్చింది. అదే మర్చినటువంటి తెలంగాణ మర్చిన సోయి మర్చినటువంటి కేసీఆర్ని గద్దెక్కింది. అదేవిధంగా మళ్ళా తెలంగాణ సోయి మర్చినటువంటి మీరు కూడా గద్దెలు కూడా కూలిపోయి తెలంగాణ అటువంటిది హైదరాబాదుకు హైదరాబాదు తెలంగాణ అనేటివి ఒక రాజధాని. అందులో అందరికీ అవకాశాలు ఉండాలి. ఇక్కడ నుంచి ఆంధ్రలోకి మిగతా రాష్ట్రాల వారికి అక్కడ లోకల్ క్వాలిటీ వచ్చింది, లొకాలిటీ వచ్చింది. కానీ వాళ్ళకి హైదరాబాద్లో ఉన్న పోస్టులు అంటే మిగతా రాష్ట్రాల వారికి ఏమో అది నాన్ లోకల్ అవుతుంది, తెలంగాణ జిల్లాల వారికి ఏమో అది నాన్ లోకల్ అవుతుందా? ఎందుకంటే హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి పోస్టులు అన్నీ ఉంటాయి, డిపార్ట్మెంట్స్ ఉంటాయి, డిపార్ట్మెంట్స్ ఉంటాయి, రాష్ట్ర సెక్రటరీస్ ఉంటాయి, హెచ్ఓడీలు ఉంటారు, అందరూ అక్కడ పోస్టులు ఎక్కువ ఉంటాయి. అటువంటి పోస్టులకి తెలంగాణ నుండి అన్ని జిల్లాల వారికి అవకాశం ఇవ్వకుండా ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా ఇప్పుడు ఒకటి నుంచి ఏడు వరకు చదువుకునేటువంటి విధంగా, లేకపోతే ఏడు నుంచి పది వరకు చదువుకునే విధంగా, ఇవి ఒకటి నుంచి ఐదు వరకు చదువుకునే విధంగా, ఏడు నుంచి పది వరకు చదువుకునే విధంగా ఇట్లా కాబట్టి దాన్ని దాని గురించి ఆలోచించాలి. ఎక్కువ అందరికీ ఉపయోగపడే విధంగా తొందరగా నోటిఫికేషన్ ప్రకటించాలి. అదే చేస్తారని తెలంగాణ గవర్నమెంట్ కోరుకుంటాను. కోరుకోకపోతే మీరు తెలంగాణ కోరుకునేటువంటి వాడు ఎవరు కూడా వంద వెయ్యి గ్రూప్ టూ రెండు వేలు గ్రూప్ త్రీ మూడు వేల పోస్టుని అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్.